2019 జనరల్ Elections నిమిత్తం భారత ఎన్నికల కమిషన్ ఉత్తర్వుల మేరకు ఈ దేశానికి 2 రోజుల పాటు సేవ చేసి ఈ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి విధులకు హాజరైన పోలింగ్ అధికారులందరికీ కూడా ఎలక్షన్ కమిషన్ వారి తరఫున అభినందనలు తెలియజేస్తూ స్వాగతం పలుకుతుంది మీ యొక్క కాన్స్టిట్యూషన్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్. ఇప్పుడు మీరు మీకు అలాట్ చేసిన పోలింగ్ స్టేషన్ యొక్క నెంబర్ తెలుసుకుని మీరు అక్కడ వేసిన షామియానాల దగ్గర ఉన్న సెక్టర్ ఆఫీస్ దగ్గర మీరు రిపోర్ట్ చేయాలి. రిపోర్ట్ చేసిన వెంటనే సెక్టర్ ఆఫీసర్ గారు మీకు అనుబంధం 19 ప్రకారము మీకు 56 వస్తువులు అందజేస్తారు. ఆ 56 వస్తువులు అందజేసినవన్నీ కూడా మీరు చూసుకుని మీకు కేటాయించిన రూట్ బస్సు ఎక్కి మీరు పోలింగ్ స్టేషన్కి చేరుకుంటారు. ఇప్పుడు పోలింగ్ స్టేషన్ చేరుకునే ముందే మీరు మీకు అలాట్ చేసిన పార్లమెంట్కి సంబంధించిన బ్యాలెట్ యూనిట్ నెంబర్ను, అలాగే వీవీప్యాట్కి సంబంధించిన సీరియల్ నెంబర్ను, అలాగే కంట్రోల్ యూనిట్కి సంబంధించిన సీరియల్ నెంబర్లు, పార్లమెంటు 3 పేర్లు కూడా మీరు నోట్ చేసుకుని ఆ 3 పేర్లు కూడా ఎప్పుడు కూడా వాటిని వేరు కాకుండా చూసుకోవాలి. అలాగే అసెంబ్లీకి సంబంధించిన బ్యాలెట్ యూనిట్ను, వాటి సీరియల్ నెంబర్ను, వాటి యొక్క వీవీప్యాట్ యొక్క సీరియల్ నెంబర్ను, కంట్రోల్ యొక్క సీరియల్ నెంబర్ కూడా మీరు నోట్ చేసుకుని ఆ 3 పేర్స్ కూడా మనం వేరు కాకుండా చూసుకోవాలి. ఈ విధంగా ఈ సామాగ్రిని అంతటిని కూడా మనము మన కేటాయించిన బస్సులో పోలింగ్ స్టేషన్కి చేరుకుందాం. ఇప్పుడు పోలింగ్ స్టేషన్ చేరుకున్న తర్వాత అక్కడ ప్రిసైడింగ్ ఆఫీసర్ వారు అలాగే ఇతర పోలింగ్ అధికారులు వారు చేయవలసిన విధులు ఇప్పటికే మీరందరూ కూడా వెల్ ట్రైన్డ్ అయి ఉన్నారు. అయితే ఇప్పుడు ప్రత్యేకించి ఈ electronic voting machines, control unit, అలాగే బ్యాలెట్ యూనిట్, వీవీప్యాట్ యొక్క పనితీరు, వాటికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే రిసెప్షన్ సెంటర్లో అప్పచెప్పే వరకు మనం తీసుకున్న జాగ్రత్తల గురించి మనం తెలుసుకుందాం. అలాగే ఇక్కడ మనం ఈ బ్యాలెట్ యూనిట్ ఉంది. ఈ బ్యాలెట్ యూనిట్ పైన ఈ అడ్రస్ ట్యాగ్ మీరు ఉందో లేదో సరి చూసుకోవాలి. ఈ అడ్రస్ ట్యాగ్ను మీకు ఇచ్చిన పోలింగ్ స్టేషన్ సెంటర్ దాన్ని ఇందాకే మీరు సరి చూసుకున్నారు. మరొకసారి సరి చూసుకుని ఆ యొక్క ట్యాగ్ని మీరు రిమూవ్ చేయాలి. రిమూవ్ చేసిన తర్వాత ఆ బ్యాలెట్ యూనిట్ గురించి మనం తెలుసుకుందాము. బ్యాలెట్ యూనిట్లో ముఖ్యంగా మీరు గమనించవలసింది ఏంటంటే ఆ పోలింగ్ స్టేషన్ నెంబర్ సరి చూసుకున్న తర్వాత ఈ యొక్క బ్యాలెట్ యూనిట్కి సంబంధించిన బ్యాలెట్ యూనిట్ క్యాండిడేట్ సెట్ సరిగ్గా సెట్ చేశారా లేదా చూసుకోవాలి. ముందుగా సీల్స్ వేసున్నాయా లేదా క్యాండిడేట్ దగ్గర సెట్ చూసుకోవాలి. తదుపరి ఈ కేటాయించిన గుర్తు ఎదురుగుంట, అభ్యర్థి కేటాయించిన గుర్తు ఎదురుగుంట ఆ నీలి రంగు స్విచ్ కరెక్ట్గా ఉందా లేదా, లేదా బ్యాలెట్ పేపరు కిందకి కానీ పైకి కానీ జరిగి ఉన్నదా లేదా సరి చూసుకోవాలి మనం. అలా ఉన్నట్లయితే మనం దీన్ని వెంటనే సెక్టరల్ ఆఫీసర్ వారికి రిపోర్ట్ చేయవలసి ఉంటుంది. అదే దీంట్లో మనం ముఖ్యంగా చూసుకోవాల్సింది. తర్వాత మనం వర్కింగ్ టైంలో పోలింగ్ ప్రాసెస్ టైంలో ఇక్కడ బ్యాలెట్ రెడ్ మనకి రెడీ బటన్, గ్రీన్ బటన్ వెలుగుతుందా లేదా మనం చూసుకోవాలి. అలాగే స్విచ్లు ఎదురుగుంటా మీరు మాక్ పోల్ అప్పుడు సరిచూడొచ్చు. స్విచ్లు ఎదురుగుంటా స్విచ్ నొక్కిన వెంటనే అక్కడ రెడ్ బల్బు వెలుగుతుందా లేదో మీరు సరి చూసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా బ్యాలెట్ యూనిట్ యొక్క పనితీరు ఉంటుంది. దీన్ని ఈ విధంగా మనం హ్యాండిల్ చేసినట్లయితే దీని పనితీరు మెరుగ్గా ఉంటుంది. సో బ్యాలెట్ యూనిట్ తర్వాత మనం ముఖ్యంగా మనకి కొత్తగా అందుబాటులోకి వచ్చింది చాలా సెన్సిటివ్ మిషన్ కూడా ఇది. దీన్ని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయవలసి ఉంటుంది. దీన్ని మీరు అక్కడ రిసీవింగ్ సెంటర్లోనే మరియు డిస్ట్రిబ్యూషన్ సెంటర్లోనే దీని యొక్క అడ్రస్ ట్యాగ్ అది దీని సీరియల్ నెంబర్ సరిగా ఉందో చూసుకోవాలి. మీరు పోలింగ్ స్టేషన్ సరిగ్గా చేరుకున్న తర్వాత మన పోలింగ్ స్టేషన్ యొక్క మనకి కేటాయించిన నియమ నిబంధనల ప్రకారం పోలింగ్ స్టేషన్ ఏర్పాటు అంతా కూడా సరిచూసుకుని ఇది ఒకసారి కనెక్షన్ చేసి చూసుకోవటం కోసం ఈ యొక్క ట్యాగ్ని మీరు రిమూవ్ చేసుకుని, అలాగే ఈ యొక్క దీన్ని వీవీప్యాట్ని మనం ఓపెన్ చేసుకుని చూసుకోవాలి. మనం ఈ వీవీప్యాట్లో ఓపెన్ చేసిన వెంటనే ఇక్కడ మనకు స్పాంజ్ ఉంటుంది. ఇక్కడ పారదర్శకత కిటికీ ఉంటుంది కదా, మనకి వాటర్ స్లిప్ చూసుకునేది అని, అది డ్యామేజ్ అవ్వకుండా ఉంచే స్లిప్ ఇది. ఇది మీరు ముందుగానే తర్వాత ఈ యొక్క బాక్స్లో పెట్టినప్పుడు దీన్ని మీరు యూటిలైజ్ చేస్తూ ఉండాలి. తర్వాత ఈ వీవీప్యాట్ మనకి ఎప్పుడు కూడా మనకి ఇక్కడ పేపర్ ఆల్రెడీ పెట్టి పేపర్ రోలు సీల్ చేసి ఉంటుంది. ఈ సీల్ చేసిన ట్యాగ్ని కూడా మీరు చెక్ చేసుకోండి. అలాగే కింద బ్యాటరీ ఉంటుంది. బ్యాటరీ కూడా మనకి పెట్టేసి ఫుల్ బ్యాటరీ, చార్జర్ బ్యాటరీ పెట్టి దీనికి మనకి ట్యాగ్ చేసి పడి ఉంటుంది. అలాగే ట్రాన్స్పోర్ట్ మోడ్లో ఇప్పుడు వరకు మీరు వచ్చారు కాబట్టి దీని ట్రాన్స్పోర్ట్ మోడ్లో ఉంటుంది. ఇది మీరు ఎప్పుడు కూడా వీవీప్యాట్ని మీరు బ్యాలెట్ యూనిట్ స్విచ్ ఆఫ్ మోడ్లో ఉన్నప్పుడు, కంట్రోల్ యూనిట్ స్విచ్ ఆఫ్ మోడ్లో ఉన్నప్పుడు మాత్రమే దీన్ని మీరు ఆన్ చేసుకోవాలి. అప్పటి వరకు ట్రాన్స్పోర్ట్ మోడ్ అడ్డంగా ఉంటుంది. పని చేసేటప్పుడు మాత్రం దీన్ని నిలువుగా మనకి వర్కింగ్ మోడ్లో పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట ఈ స్విచ్. అలాగే లోపల కనెక్షన్ కంపార్ట్మెంట్ ఉంటుంది. ఈ కనెక్టర్ కంపార్ట్మెంట్లో మనం ఎప్పుడు కూడా ఈ కంట్రోల్ యూనిట్ యొక్క ఈ యొక్క బ్యాలెట్ యూనిట్ యొక్క రెడ్ ఏరియాని రెడ్ కని బ్లాక్ ఏరియా బ్లాక్ పెట్టి మీరు ఈ రెండు క్లిప్స్ పట్టుకోకుండా ఓన్లీ వైర్ మాత్రం పట్టుకుని మీరు ఈ లోపలికి కనెక్ట్ చేయవలసి ఉంటుంది. ఇది కానీ లూజ్ కాంటాక్ట్గా ఉన్నట్లయితే మీకు కంట్రోల్ యూనిట్లో VVPAT error అనేది చూపిస్తుంది. కాబట్టి లూజ్ కాంటాక్ట్ లేకుండా మీరు దాన్ని టిక్ అనే శబ్దం వస్తుంది. ఆ శబ్దం వచ్చే వరకు దాన్ని అలాగా సాఫ్ట్గానే హ్యాండిల్ చేయాలి, హార్డ్గా హ్యాండిల్ చేయవసరం లేదు. మళ్ళీ రిమూవ్ చేసేటప్పుడు క్లిప్ పట్టుకుని మీరు బయటికి రిమూవ్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా మీరు కనెక్షన్ అనేది మీరు చేయవలసి ఉంటుంది. తర్వాత ఈ యొక్క VVPATని మీరు ఎప్పుడు కూడా దీన్ని బాగా ఎండ తగిలే ప్రదేశంలో ఉంచకూడదు ఎట్టి పరిస్థితుల్లో. అలాగే లైటింగ్ పవర్ ఎక్కువగా ఉండే ఏరియాలో కూడా దీన్ని ఉంచకూడదు. మనకి వాటర్ VVPATలో ఉన్న వాటర్ స్లిప్ వాటర్కి కనిపించే విధంగా ఉండేటట్లుగా మనం దీన్ని అరేంజ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా దీన్ని మనం వెలుతురు తగిలే చోట కానీ అలాగే డస్ట్ పడే ఏరియాలో కూడా దీన్ని ఉంచకుండా ఈ రెండింటిని కూడా మనం వాటర్ కంపార్ట్మెంట్లో మనం ఉంచుతాము. అలాగే దీన్ని 3 మీటర్ల దూరంలో ఉన్న వైర్ని మనం కంట్రోల్ యూనిట్కి కనెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. కంట్రోల్ యూనిట్ కూడా మీరు సీల్ చెక్ చేసుకోండి. ఈ సీలు మీరు ట్యాగ్ చెక్ చేసుకోండి. మీ కంట్రోల్ యూనిట్ అది ఆ పార్లమెంట్ కంట్రోల్ యూనిట్ ఇవన్నీ కూడా పార్లమెంట్ సెట్ అనుకున్నట్లయితే parliament control unit parliament control యూనిట్కి ఉండాలి. అలాగే పార్లమెంట్ కంట్రోల్ యూనిట్ మీకు ఇచ్చిన వెంటనే అదే కంట్రోల్ యూనిట్లో మీకు ఇక్కడ డిస్ప్లే యూనిట్ ఉంటుంది. అలాగే ఇక్కడ క్యాండిడేట్ సెట్ ఉంటుంది. క్యాండిడేట్ సెట్ ట్యాగ్ చేశారు లేదో, సీల్ చేశారు లేదో సరి చూసుకోండి. అలాగే బ్యాటరీ కూడా పెట్టి కొత్త బ్యాటరీ మీకు ఇక్కడ ట్రాక్ చేసి ఉంటుంది. ఈ ట్యాగ్ కూడా ఉందో లేదో మీరు సరి చూసుకోండి. తర్వాత మనకి ఈ యొక్క VVPATని మనం ఈ యొక్క కంట్రోల్ యూనిట్కి మనకి అనుసంధానం చేస్తాము. ఇది కూడా టిక్ అనే శబ్దం అనేది మీరు గమనించాలి. గమనించిన తర్వాత మనం ఇది యూసేజ్లోకి వచ్చినప్పుడు ఇక్కడ ఆన్ ఆఫ్ బటన్ ఉంటుంది, మీ అందరికి తెలిసిన విషయం. ఆన్ ఆఫ్ ఆను ఇది స్విచ్ ఆఫ్ మోడ్లో ఇవన్నీ చేసుకొని, అలాగే ఇక్కడ వర్టికల్ వర్కింగ్ మోడ్కి వచ్చినప్పుడు మనం టెస్టింగ్లోకి వచ్చినప్పుడు వర్టికల్గా ఆన్ చేసుకుని తర్వాత కంట్రోల్ యూనిట్ని మీరు ఆన్ చేయవలసి ఉంటుంది అనమాట. కంట్రోల్ యూనిట్లో మీరు ఈ విధంగా ఆన్ చేసిన వెంటనే 7 స్లిప్స్ పడతలేదు చెక్ చేసుకున్న తర్వాత మీరు మరలా ఈ పార్లమెంటు యూనిట్స్ అన్నింటినీ కూడా మీరు డిస్కనెక్ట్ చేసుకోవాలి, చేసుకుని భద్రపరచుకోవాలి. అలాగే ఇదే విధంగా మనం అసెంబ్లీ యూనిట్స్ కూడా మనం కనెక్ట్ చేసుకుని 7 స్లిప్స్ పడతలేదు చెక్ చేసుకొని చేయాలి. ఎక్కడ కూడా దీంట్లో ముందుగా మాక్ పోల్ అనేది చేయవసరం లేదు, ఎందుకంటే దీన్ని వెల్ టెస్టెడ్గా ఉంది. కనెక్షన్ ఇచ్చిన తర్వాత 7 స్లిప్స్ పడుతున్నాయి అంటే అది చాలా వెల్ వర్కింగ్ మోడ్లో ఉన్నట్టుగా మనం భావించుకోవాలి. తర్వాత ఆ రోజు చేయవలసిన విధులన్నీ కూడా PO గారు, అదర్ పోలింగ్ ఆఫీసర్స్ అన్నీ కూడా చేసిన తర్వాత మరుసటి రోజున మనం మాక్ పోల్ కండక్ట్ చేయాలి. మాక్ పోల్ కండక్ట్ చేసేటప్పుడు ముఖ్యంగా ఈ క్యాండిడేట్స్ ఏజెంట్స్ వచ్చిన వెంటనే ఈ టోటల్ బటన్ ఆన్ చేసి దీంట్లో ఎటువంటి కనెక్షన్స్ ఇచ్చి ముందుగా ఎటువంటి ఓట్లు లేవని చెప్పి తర్వాత చూపించిన తర్వాత మనం మాక్ పోల్ కండక్ట్ చేస్తాము. 50 ఓట్ల పైన మీ అందరూ తెలిసిన విషయం, ట్రైనింగ్లు అయ్యారు మీరు అందరూ. ఈ మాక్ పోల్ అయిన తర్వాత మళ్ళీ మాక్ పోల్ అయిన తర్వాత మనం ఈ రిజల్ట్ మనం క్లోజ్ చేయాలి. క్లోజ్ చేసిన తర్వాత మళ్ళీ రిజల్ట్ని సరి చూపించి మనకి అందరికి కూడా చూపించాలి. తర్వాత మళ్ళీ క్లియర్ చేయాలి ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఈ విధంగా సిఆర్సి చేసిన తర్వాత మనం స్పెషల్ ట్యాగ్ని ఈ క్యాండిడేట్ సెట్ దగ్గర పెట్టి మనం దీనికి సీల్ వేస్తాము. సీల్ వేసిన తర్వాత అలాగే గ్రీన్ పేపర్ సీల్ పైన ప్రిసైడింగ్ ఆఫీసర్ ఏజెంట్ల సంతకాలు తీసుకుని ఈ గ్రీన్ పేపర్ సీల్లో మనకి ఈ గ్రీను ఏరియా పైకి వచ్చేటట్టుగా మనం దీన్ని లోపలికి ఉంచి మనం సీల్స్ వేయటం అనేది జరుగుతుంది. మీ అందరూ వెల్ ట్రైన్డ్గా దీన్ని చేసుకున్నారు. తర్వాత దీనిపైన మనం స్ట్రిప్ సీల్ అనేది వేయవలసి ఉంటుంది. Pink colour strip seal, ABCD strip seal అంటాం. ఈ స్ట్రిప్ సీల్ చేసే విధానం మీరు ప్రత్యేకించి నేర్చుకున్నారు. ఈ స్ట్రిప్ సీల్ వేసేటప్పుడు క్లోజ్ బటన్ ఎప్పుడు కూడా మనకి బయట ఉండేటట్టుగా మనం తీసుకుందాం. ఇది నాన్ గమ్ముడ్ పోర్షన్తో స్టార్ట్ చేసి మనకి ABCD చేసి మనంతా కూడా దీన్ని ABCD విధంగా చేసిన తర్వాత నెక్స్ట్ మనం డి పార్ట్ని మనం రౌండ్ చేసి దీనికి సీల్ వేస్తాము. ఈ విధంగా మన అందరం ట్రైన్ అయి ఉన్నాము. తర్వాత ఇక్కడ క్లోజ్ బటన్ ఎప్పుడు కూడా క్లోజ్ అవ్వకుండా దీన్ని ఇట్లా యూజ్ చేస్తాం మనం. తర్వాత దీనికి సంబంధించిన అడ్రస్ ట్యాగ్ని మనం ట్యాగ్ చేస్తాం. అడ్రస్ ట్యాగ్ని ట్యాగ్ చేసిన తర్వాత ఇది ఆన్ చేసి రియల్ పోల్కి వెళ్తాము. ఈ పోలింగ్ విధానం తర్వాత మనం వీటిలన్నింటినీ కూడా ఈ పోలింగ్ ప్రాసెస్ అంతా కంపార్ట్ పూర్తయిన తర్వాత మనం దేనికి సంబంధించిన బాక్స్లో దానికి సక్రమంగా పార్లమెంట్ సపరేట్గా కనెక్షన్స్ తీసి, అసెంబ్లీకి అసెంబ్లీగా కనెక్షన్ తీసి మనం వీటిని మనం రిసీవింగ్ సెంటర్కి చేరుస్తాము. అయితే మనం ఇక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఎప్పుడైనా కంట్రోల్ యూనిట్ కానీ ప్రాబ్లం వచ్చినట్లయితే, అంటే దాంట్లో గ్రీన్ బల్బ్ వెలగకపోవటం, అలాగే క్యాండిడేట్ బటన్ నొక్కిన తర్వాత అక్కడ రెడ్ బల్బ్ వెలగకపోవటం అనేది దాని ప్రాబ్లమ్స్. అది కానీ వచ్చినట్లయితే మొత్తం 3 సెట్లు కూడా మార్చవలసి ఉంటుంది. అలాగే కంట్రోల్ యూనిట్లో కూడా మనం ఇక్కడ ఇచ్చిన వెంటనే ఆన్ అవుతుంది, గ్రీన్ బటన్ వెలుగుతుంది. అలాగే వాటర్ ఓటు వినియోగించినప్పుడు బిజీ లైట్ వెలుగుతుంది. తర్వాత మనం అది బిజీ లైట్ ఆగిపోతుంది. అలాగే మన బ్యాలెట్ ఇచ్చినట్టు ఇక్కడ గ్రీన్ బటన్ వెలగాలి. ఇది దీని పనిచేసే తీరు. ఈ విధంగా పనితీరు లేదా ప్రాబ్లం వచ్చినట్లయితే ఈ కంట్రోల్ యూనిట్ని కూడా మనం అలాగే బ్యాలెట్ యూనిట్ని వీవీప్యాట్ని మూడింటిని కూడా మార్చవలసి ఉంటుంది. అదే కొన్ని సందర్భాల్లో వాటర్ లోపలికి వెళ్ళి వాటర్ స్లిప్ పడట్లేదు అని మీకు చెప్పినప్పుడు అది వీవీప్యాట్ పనితీరు సరిలేదని మనం చూసుకుని వీవీప్యాట్ని సెక్టర్ ఆఫీసర్ వారికి చెప్పి మనం వీవీప్యాట్ ఒకటే మార్చితే సరిపోతుంది. వీవీప్యాట్ ఒకటే మార్చినప్పుడు మనం మాక్ పోల్ కండక్ట్ చేయని అవసరం లేదు మనం. అదేవిధంగా మీరు కంట్రోల్ యూనిట్ కానీ బ్యాలెట్ యూనిట్ టోటల్ సెట్ మార్చినప్పుడు మరలా మీరు మాక్ పోల్ మరొకసారి కండక్ట్ చేయాలి. కానీ మాక్ పోల్ ఈసారి ఒక క్యాండిడేట్కి ఒక ఓటు మాత్రం ఇస్తాం, 50 ఓట్లు ఇవ్వవసరం లేదు. ఈ విధంగా వచ్చిన ఈ సమస్యలు మనం అధిగమిస్తూ తెలుసుకుని బాగా మనందరం కూడా ఈ ఎలక్షన్ విధానాన్ని మనం చాలా సునాయాసంగా సింపుల్గా మనం చాలా ఈజీగా పూర్తి చేయవచ్చు. ఈ విధంగా పూర్తి చేసిన ఈ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్స్ మనం రిసెప్షన్ సెంటర్లో అప్పచెప్పినట్లయితే మన పని పూర్తవుతుందని చెప్పి తెలియజేస్తున్నాం.